క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారండి? ఈ రోజున మనం మంచి సమరయుని ఉపమానాన్ని ధ్యానించబోతూ ఉన్నాం. ఈ యొక్క ఉపమానం లూకా శుభవార్త పదవ అధ్యాయములో మనం చూడగలం. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క మంచి సమరయుని ఉపమానం కేవలము లూకా శుభవార్తలో మాత్రమే ఉంది. మత్తయి శుభవార్తలో లేదు, మార్కు శుభవార్తలో లేదు, యోహాను శుభవార్తలో లేదు. కేవలము లూకా శుభవార్తలో మాత్రమే లిఖించబడి ఉన్నది. అయితే ప్రియులారా, ఈ యొక్క మంచి సమరయుని ఉపమానాన్ని పునీత అగస్టీను గారు, ఆరిజిన్ గారు, ఇంకా చర్చ్ ఫాదర్స్ అద్భుతంగా ఒక ఉపమానంతో, ఇంగ్లీష్లో ఎలగరీ అంటారు, ఒక ఉపమానంతో పోల్చి మనకు అర్థమయ్యేటట్లు బోధించారు. అయితే ముందుగా ప్రియులారా, అసలు ఈ ఉపమానం ఏంటి ప్రభు మాటల్లో మనం విందాం. లూకా శుభవార్త పదవ అధ్యాయము ముప్పై వచనం నుంచి మనం చదివినట్లయితే, ఒకానొకడు యెరూషలేము నుండి యెరికో నగరమునకు వెళ్ళుచుండెను. ఒక వ్యక్తి ప్రయాణమై పోతూ ఉన్నాడు. అక్కడ ఏం జరిగిందప్పుడు? త్రోవలో అతనిని దొంగలు చుట్టుముట్టి దోచుకొని గాయపరచి కొన ఊపిరితో విడిచి వెళ్ళిపోయిరి. ఒక వ్యక్తి వస్తున్నాడు, దొంగలు అతన్ని కొట్టి దోచుకొని చితక బాదారు, కొన ఊపిరితో వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆ తరువాత ఒక యాజకుడు, అంటే ఎవరో ఒక అర్చకుడు లేకపోతే ఒక యాజకుడు, ఒక గురువు ఆ మార్గమున వెళ్ళుచు వానిని చూచియు తప్పుకొని పోయెను. ఇది మనకు చాలా ఆశ్చర్యాన్ని, బాధ కలిగించే విషయం. ఒక యాజకుడు ఆ మార్గంలో వెళ్తున్నాడు, ఒక దైవజనుడు ఆ దారిలో వెళుతూ పక్కన పడిపోయిన వ్యక్తిని చూసి కళ్ళు మూసి చూసి కూడా చూడనట్లు నటన చేసుకుని వెళ్ళిపోతున్నాడు, పట్టించుకోలేదు. ఇది మనకు చాలా బాధ కలిగించే విషయం. సరే, తర్వాత ఏమవుతుంది? ఆ మార్గమున వెళ్ళుచు వాని చూచియు తప్పుకొని పోయాను. అటులనే ఒక లేవీయుడు అటు వచ్చి వానిని చూచి తొలగిపోయాను. లేవీయుడు అంటే ఒక ఎవరో ఒక క్యాటగిస్ట్ మాస్టరు, లేకపోతే ఒక ఉపదేశ గారు కూడా మరి అక్కడ ఆ యొక్క ఘోరం, ఆ ఆపదలో ఉన్న వ్యక్తిని చూసి తప్పుకొని వెళ్ళిపోయారు. పిదప ఒక సమరీయుడు అటు పయనమై పోవుచు అతన్ని చూచెను. వానిని చూడగానే అతడు జాలిపడి వాని దగ్గరకు వెళ్ళి గాయములకు తైలము ద్రాక్షారసము పోసి కట్టులు కట్టెను. Praise Lord. పిమ్మట వానిని తన వాహనముపై కూర్చుండబెట్టి ఒక సత్రమునకు తీసుకొని పోయి పరామర్శించెను.
అతడు మరనాడు రెండు దినారములు సత్రపుశాల యజమానుని చేతిలో పెట్టి, వీనిని పరామర్శింపుము, నీకు ఎక్కువ వ్యయమైనచో తిరిగి వచ్చిన పిమ్మట చెల్లింపగలను అని చెప్పెను. దొంగల చేతిలో పడిన వానికి పై ముగ్గురులో పొరుగువాడు ఎవడు అని యేసు ప్రశ్నించెను. కనికరము చూపిన వాడే అని ధర్మశాస్త్ర బోధకుడు సమాధానమిచ్చెను. Praise the lord. ప్రభునందు ప్రియులారా, మీరు ఈ ఉపమానాన్ని చాలాసార్లు విని ఉంటారు, ఇది మీకు కొత్త ఏమి కాదు. అయితే కొన్ని విషయాలు త్వరగా మనం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా ప్రతి ఒక్కరు అనిపించే విషయం ఏంటి, అయ్యో ఈ యాజకుడు లేవీయుడు మరి గుళ్ళో పనిచేసేవారు కదా, దైవజనులు కదా, మరి వాళ్ళు ఎందుకు జాలి చూపించలేకపోయారు అని గనక మనం ప్రశ్న వేసుకుంటే దానికి జవాబు ఎక్కడుందంటే ప్రియులారా, లేవి సంఖ్యాకాండము పంతొమ్మిదో అధ్యాయములో ఒక ఒక చట్టం ఉంది. ఏ చట్టం ఏంటంటే, ఎవరైనా ఒక శవాన్ని ముట్టుకుంటే వాళ్ళు ఏడు రోజులు మైలు పడతారు అనే చట్టం మళ్ళీ వాళ్ళకి ఇశ్రాయేలు ప్రజలకు ఉంది. సంఖ్యాకాండము పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం నుండి మీరు పదహారు వచనం వరకు చదివితే అక్కడ శవమును ముట్టుకొనిన వాడు ఏడు నాళ్ల వరకు మైలపడి ఉండును. అతడు శుద్ధీకరణ జలముతో మూడవ నాడు ఏడవ నాడు శుద్ధి చేసుకున్న పిదప శుద్ధి అవును. శవమును ముట్టుకొని శుద్ధి చేసుకొనని వారు ప్రభు మందసమును మైలు పలతురు, కనుక వారిని సమాజము నుండి వెలివేయవలె వలెను. చూసారా, వాళ్ళకి లేవీ కాండంలో ఒక చట్టం ఉంది. ఏంటంటే ఎవరైతే శవాన్ని ముట్టుకుంటారో వాళ్ళు మైలు పడతారు, తర్వాత దేవాలయంలో అర్చన చేయటానికి వారు అయోగ్యులవుతారు. కాబట్టి ఈ యాజకుడికి లేవి లేవీడికి కొద్ది భయం పుట్టింది. పాపం మంచోళ్ళేమో వాళ్ళు, కానీ ఆనాటి చట్టం, మరి ఆ చట్టం అటువంటి చట్టం వారికి ఉంది కాబట్టి వారు మైలు పడతారేమో అని భయపడి బాధపడి చూసి చూడనట్టుగా వెళ్ళిపోయారు. ఇంకా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి ప్రియులారా, ఆనాటి సమాజంలో వాళ్ళు ఏమనుకున్నారంటే నాలుగు రకాల పనులు చేసిన వారు మాత్రమే పవిత్రులు అనుకున్నారు. మొట్టమొదటిగా పదో వంతు ఎవరైతే దేవాలయానికి ఇస్తారో వాళ్ళు పవిత్రులు అనుకున్నారు. ఎవరైతే సబ్బత్తు పాటిస్తారో వారు పవిత్రులు అనుకున్నారు. ఎవరైతే చనిపోయిన జంతువును కానీ శవాన్ని కానీ అంటుకోకుండా ఉంటారో వాళ్ళు పవిత్రులు అనుకున్నారు. నాలుగవది, ఎవరైతే భోజనం చేయటానికి ముందు చేతులు కడుక్కుంటారో వాళ్ళు పవిత్రులు అనుకున్నారు.
కానీ యేసయ్య మనకు బోధించింది ఏంటంటే ప్రియులారా, కనికరము చూపించిన వారే పవిత్రులు. Praise the Lord. జాలి కలిగిన వారే పవిత్రులు. నేను కనికరమును కోరుతున్నాను కానీ బలిని కోరుటలేదు అని యేసయ్య మనకే చాలా క్రిస్టల్ క్లియర్గా, చాలా నీట్గా, చక్కగా మనకు అర్థమయ్యేటట్లు ప్రభు బోధించారు. ఈ యొక్క మంచి సమరయుని ఉపయోగ ఉపమానం కూడా అదే బోధిస్తుంది. ఈ యాజకులు లేవీలు ఎక్కడ మైలు పడతారో అని అనుకున్నారు, కానీ ఆపదలో ఉన్న వ్యక్తిని ఆదుకోవాలి అన్న బుద్ధి లేకుండా పోయింది. ఆనాటి సమాజం, ఆనాటి చట్టాలు వారి యొక్క కళ్లకు గంతులు కట్టినవి. కాబట్టి ప్రియులారా, వాళ్ళు మంచిని చేయలేకపోయారు. మరి మంచి చేసిన వ్యక్తి ఎవరంటే సమరయుడు. సమరయుడు అంటే వేరే కులానికి చెందినటువంటి వాడు, ఈయన యూదుడు కాదు. అంటే ఈ ఉపమానం మన కుల మత భేదాలను దాటి వెళ్ళాలని కూడా బోధిస్తుంది. ఈ మంచి సమరయుడు యూదుడు కాదు, అన్య కులానికి చెందినటువంటి వాడు. అయినా జాలి దయ కనికరము చూపి ఆపదలో ఉన్న వ్యక్తిని కాపాడాడు. తన గాడిద మీద కూర్చొని పెట్టుకున్నాడు. అదిగో తైలము, ద్రాక్షారసం కట్టులకు కట్ ఆ యొక్క కట్టులను శుద్ధీకరించి కట్టులు కట్టి సత్రానికి తీసుకెళ్ళి వెళ్ళి అక్కడ ఒక సత్రంలో జాయిన్ చేసి డబ్బులు కట్టి, ఈ డబ్బులు చాలకపోతే మళ్ళీ నేను తిరిగి వస్తా, అప్పుడు తప్పకుండా మిగిలినటువంటి డబ్బు కూడా నేను కడతానని ఈ వ్యక్తి చెబుతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, మన పునీత అగస్టీను గారు, మరి ముఖ్యంగా చర్చ్ ఫాదర్స్ ఎవరంటే ఆరిజిన్ గారు, లేకపోతే మన అగస్టీను గారు, ఇటువంటి కొందరు వ్యక్తులు ఈ యొక్క ఉపమానాన్ని చాలా చక్కగా పోల్చి చెప్పారు. అయితే ఇప్పుడు మనం ఈ వీటిల్ని ఒక్కొక్క ఒక్కొక్క రోల్, ఒక్కొక్క పాత్రను విడదీసి ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మరి ముఖ్యంగా మంచి సమరయుడు ఎవరంటే ఎవరు? మంచి సమరయుడు అంటే ఎవరో కాదు, సాక్షాత్తు యేసు ప్రభు. Praise the Lord. Jesus Christ is a good Samaritan Samaritan. యేసయ్యే ఆ మంచి సమరయుడు. దొంగల చేతిలో పడిన వ్యక్తి ఎవరు అంటే ఆదాము. ఆదాము ఎవరి చేతిలో పడ్డాడు? దొంగలు. దొంగలు అంటే ఎవరు? సైతాను. సైతాను తంత్రోపాయాలు, శోధనలు ఈ యొక్క దొంగలకే చిహ్నముగా, గుర్తుగా ఉన్నాయి. ఈ దొంగల చేతిలో పడిన వ్యక్తి ఎవరంటే ఆదాము అన్నాం. ఆ ఆదాము తర్వాత వచ్చిన మానవ జాతి మనందరం, నువ్వు నేను మనందరము కూడా దొంగల చేతిలో పడి కొన ఊపిరితో వదిలిపెట్టబడిన వ్యక్తుల వల్ల ఈ లోకములో మనం మనందరం ఉన్నాం ప్రియులారా. మరి ఈ దొంగలు ఎవరు? సైతానుడు. మనల్ని ఎప్పుడూ ఆటంకపరచడానికి, మనల్ని కొట్టడానికి, పడద్రోయడానికి, మనల్ని దోచుకోవటానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి ఎవరంటే సైతాను.
మరి ఈ యొక్క ఉపమానములో యాజకుడు లేవీయుడు ఎవరంటే ధర్మశాస్త్ర బోధకులు, పెద్దలు, దైవశాస్త్రాన్ని ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా చదివినటువంటి వారు, శాస్త్రాలు తెలిసినటువంటి వారు. ఇంకా మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే డూప్లికేట్ ప్రీస్ట్స్, డూప్లికేట్ బోధకులు, డేరా బాబాలు అంటారు కదా, అటువంటి వారు. ఈ యొక్క యాజకులు లేవీలు చూసి కూడా సహాయం చేయకుండా వెళ్ళిపోయారు కదా, అటువంటి వారు ఎవరంటే ఈ యాజకులు లేవీలు. మరి మంచి సమరయుడు మనం చెప్పాం క్రీస్తు ప్రభు యేసయ్య. మరి ఇక్కడ ద్రాక్షారసం నూనె దేనికి గుర్తుగా ఉన్నాయంటే ఇవి ప్రియులారా దివ్య సంస్కారాలకు గుర్తుగా ఉన్నాయి. They represent sacraments. Wine and oil represent sacraments. A సాక్ ఏ ఏ సాక్రమెంట్స్, ఏ దివ్య సంస్కారాలు అంటే జ్ఞానస్నానానికి, అవస్థభ్యంగానికి గుర్తుగా ఉన్నాయి. ఎందుకు ఈ రెండు అంటే ఈ రెండు దివ్య సంస్కారాల్లో ప్రియులారా జీవం ఉత్పత్తి అవుతుంది. బాప్తిజంలో నూతన జీవం మొదలవుతుంది, ఆధ్యాత్మిక జీవితం ప్రారంభమవుతుంది. ఇదిగో అవస్థభ్యంగం ఇచ్చినప్పుడు ఆ మరణానికి సిద్ధంగా ఉన్న వ్యక్తిలో మరలా నూతన జీవితం, ఇదిగో పునరుద్ధరణ అనేది జరుగుతుంది. కాబట్టి ఈ నూనె ద్రాక్షారసం ప్రియులారా దివ్య సంస్కారాలకి పునరుద్ధరణకు గుర్తుగా ఉన్నాయి. మరి సత్రం దేనికి గుర్తుందని ఆలోచన చేస్తే ప్రియులారా, ఈ సత్రం ప్రియులారా ఇదిగో శ్రీ సభకు గుర్తుగా ఉంది. It represents the church, సంఘానికి గుర్తుగా ఉంది. ఈ యొక్క సత్రంలో ఏం జరిగిందంటే ఆ యొక్క దొంగల చేతిలో పడిన వ్యక్తికి సత్రంలో స్వస్థత జరిగింది. అతడు మళ్ళా పునరుద్ధరించబడ్డాడు. అదేవిధంగా పాపములో పడి ఉన్న మనందరికీ తల్లి శ్రీసభ ఒక సత్రములాగా ఉండి మనందరిని కూడా గాయపడినటువంటి మన హృదయాలకు కట్టులు కట్టి మళ్ళా మనకు స్వస్థతను దయచేస్తుంది ప్రియులారా. మరి సత్రపు యజమాని ఎవరంటే ఇదిగో క్రీస్తు అనుచరులు, సంఘ కాపరులు, ఉపదేశులు, గురువులు, బిషపుగారులు, లేకపోతే సంఘాన్ని చూసే ప్రతి సంఘ కాపరి సత్ర యజమానిని యజ యజమానుడిగా అక్కడ గుర్తుగా ఉన్నాడు. ఇంకా మనం గురు గ్రహించాల్సింది ఏంటంటే ప్రియులారా, ఆ యొక్క మంచి సమరయుడు ఏమన్నాడంటే నేను తిరిగి వచ్చినప్పుడు మిగిలిన డబ్బు చెల్లిస్తానన్నాడు. తిరిగి రావటం అంటే ప్రియులారా ఇక్కడ రెండవ రాకడకు గుర్తుగా ఉంది. ప్రభు రెండవ రాకడ సమయంలో ఇదిగో న్యాయాధిపతిగా వచ్చినప్పుడు, తీర్పు విధించి కొందరికి నీతి కిరీటాన్ని ఆ యేసయ్య దయచేస్తూ ఉంటాడు, బహుమతి ఇస్తాడు, జీవ కిరీటం ఇస్తాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, రెండు దినారాలు ఇచ్చి ఇవి సరిపోతే నేను మళ్ళా వచ్చినప్పుడు మిగిలినటువంటి పైసలు, ఆ యొక్క డబ్బు తిరిగి ఇస్తానన్నాడు. తిరిగి రావటం అంటే రెండో రాకడకు గుర్తుగా ఉంది. చివరగా రెండు <clears throat> దినారాలు ఇచ్చాడు. రెండు దినారాలంటే దేనికి గుర్తుగా ఉన్నాయంటే, ఒకటి పాత నిబంధనకు గుర్తుగా ఉంది, రెండవది నూతన నిబంధనకు గుర్తుగా ఉంది. ఈ రెండు కూడా మరి సత్రపు యజమానికి ఇచ్చాడంటే తిరుసభకి ఇవ్వబడినవి. కాబట్టి ప్రియులారా, ఈ ఉపమానములో యేసయ్య మంచి కాపరి. ఇదే విషయం ఈనాటి రెండో పట్నం కొలీసి కొలసీలకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయము మనం పద్దెనిమిది నుండి ఇరవై వచనాలు చూస్తే, ఆయన తన శిర శిర శరీరమైన శ్రీసభకు శిరస్సు. క్రీస్తు ప్రభు శిరస్సు. శ్రీసభ అంటే మనందరం, మనందరం క్రీస్తు శరీరం. ఆ శరీరానికి ఆయన శిరస్సు. చివరిలో ఏమంటున్నాడంటే, తన కుమారుని శిలువ బలి ద్వారా తనతో దేవుడు సమాధానపరచుకొనెను. Praise the lord. క్రీస్తు ప్రభు యొక్క శిలువ బలి ద్వారా, మరణ పునరుత్థానాల ద్వారా దేవుడు మనందరినీ ఆయనతో సఖ్యపరుచుకుంటున్నాడు. ఈ మంచి కాపరి, ఈ మంచి సమరయుడు, మనందరి కొరకు ప్రాణాన్ని పెట్టే సమరయుడు, జాలి కలిగిన సమరయుడు, ప్రేమ కలిగిన సమరయుడు. ప్రియులారా, ఈ సమరయుని చెంతకు మనందరము చేరాలి. ఈ నోటి ఈనాటి మొదటి పట్టణం మనకి ఏం చెబుతుందంటే, ద్వితీయోపదేశ కాండములో ఒక గొప్ప విషయం మనకు తెలియపరచబడుతుంది ప్రియులారా. ద్వితీయోపదేశ కాండము ఇక్కడ ద్వితీయోపదేశ కాండములో మనం చదివే విషయం ఏంటంటే, మొదటి పట్టణంలో ప్రభు మనకి ఏమి సెలవిస్తున్నారు? ఒక్క నిమిషం. ఈనాటి మొదటి పట్టణం ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము పది నుండి పద్నాలుగు వచనాలు మనం పరిశీలించినట్లయితే, ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము పది నుండి పద్నాలుగు వచనాలు అక్కడ చూస్తే, దేవుని యొక్క వాక్యాన్ని పాటిస్తే, ఆ వాక్యం ఏం చెప్తుంది? దేవుణ్ణి పూర్ణ హృదయముతో పూర్ణ శక్తితో ప్రేమిస్తే, అదేవిధంగా మన పొరుగువారిని కూడా మనం ప్రేమిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడంట. ఎలా ఆశీర్వదిస్తాడు? మీరు ఇంకా బాగా అర్థం అవ్వాలంటే ద్వితీయోపదేశకాండం ముప్పైవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూస్తే, దేవుడు వారికి మంచి సంతానాన్ని దయచేస్తాడు. వాళ్ళకు మందలు ఉంటే ఆ మందలు అభివృద్ధి అవుతాయి, వారికి పొలాలు ఉంటే ఆ పొలాలు సమృద్ధిగా ఫలిస్తాయి, ఇదిగో వాళ్ళు చిరకాలం జీవిస్తారు అని చెప్పి ప్రభు చెప్తున్నారు. ఆయన కట్టడలు, ఆయన శాసనాలు కష్టమేమి కాదంట.
అవి చాలా తేలికే. పదకొండవ వచనం చూడండి, ముప్పయో అధ్యాయం పదకొండవ వచనంలో, నేడు నేను మీకు విధించు ఈ శాసనము కష్టమైనది కాదు, అందుబాటులో లేనిదేమి కాదు, అది ఎక్కడో ఆకాశములో ఉన్నది కాదు. మరి ఎక్కడుంది అది? తర్వాత సముద్రములో ఉన్నది కూడా కాదు. పద్నాలుగు వచనం చెబుతుంది, ఆ వాక్కు మీ చెంతనే ఉన్నది, మీ నోటనే మీ హృదయములో ఉన్నది. Praise the lord. కనుక మీరు ఈ శాసనమును పాటింపుడు. దేవుని యొక్క శాసనం ఎక్కడుందంట? మన నోటిలో ఉంది, మన హృదయములో, హృదయ అంతరంగములో ఉంది. ఆ శాసనం మనకేం చెబుతుంది? దేవుణ్ణి ప్రేమించమని చెబుతుంది, పొరుగువారిని ప్రేమించమని చెప్తుంది. ప్రభునందు ప్రియులారా, ఈనాటి సువిశేషం క్రీస్తును పోలి మనందరము కూడా మంచి సమరయుల వలె ఉండాలి. మంచి సమరయుడు చేసిన మంచి పని ఏంటంటే ప్రియులారా, వేరే వారిని ఆదుకోవటం కోసం తన సొంత ప్రణాళికలు వదులుకున్నాడు. He left his own plans, his own will and wishes in order to save the other. వేరే వారి కోసం మన ప్లాన్స్ వదులుకోవటం. ఈ యొక్క ప్రేమ ఎలా ఉండాలంటే మాటలతో ఉండకూడదు ప్రియులారా, యాక్షన్స్లో ఉండాలి, చేతలలో ఉండాలి. నీ యొక్క ప్రేమ చేతలలో ఉండాలి. మనం వేరే వారిని చూసి, అదిగో ఆ ఇద్దరు యాజకుడు లేవీయుడు చూసి చూడకుండా వెళ్ళిపోయారు. నిజ క్రైస్తవులైన మనము మంచి సమరయులుగా ఉండాలి అనుకున్న మనము వేరే వారిని అలా చూసి అలా వదిలిపెట్టడం కాదు, చేతనైన సహాయం చేయగలగాలి, ప్రేమించగలగాలి, ఆదరించగలగాలి. వేరే వారి కోసం నీ సొంత లాభాన్ని వదులుకోగలగాలి. వేరే వారి కోసం నీ ఆలోచనలు కొన్నిసార్లు పక్కన పెట్టగలగాలి. ఎప్పుడు నేను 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 నా స్వార్థమే అని కాకుండా వేరే వారి తరపున ఉండి, to be in other people's shoes, వేరే వాళ్ళ యొక్క జీవితంలోకి మనం మనం ప్రవేశించి వాళ్ళ వల్ల ఆలోచన చేసి వాళ్ళ అవసరాలు తీర్చగలగాలి. మంచి సమరయుడు అంటే మాటల్లో కాదు మంచి సమరయుడు. మంచి సమరయుడు అంటే చేతలలో మంచి సమరయుడిగా ఉండాలి. ఈ మంచి సమరయుడు ఉపమానంలో మనం ఇంకొక వ్యక్తిని కూడా అభినందించాలి. ఆ సత్రపు యజమాని, ఆయన పేరు మనకు తెలియదు, ఆయన ఊరు మనకు తెలియదు. కనీసం గుడ్ సమరిట, మంచి సమరయుడు, అతను సమరయుడు అని అతనికి పేరు ఉంది, ఒక జాతి వాడని. కానీ ఈ సత్రపు యజమాని ఎవరో తెలియదు. చాలా పని ఆయన చేశాడు, కానీ ఆయన పేరు బయటికి రాలా. పునీత జాన్ పాల్ రెండవ జాన్ పాల్ పోపు గారు, మనందరము సత్రపు యజమానిని పోలి ఉండాలి. మన పేరు పద్దాక టంపకా అయ్యే అవసరం లేదు.
మనం ఎంత మంచి పని చేసినా ఆ పేరు బయటికి రాకుండా ఆ సత్రపు యజమాని తనకు అప్పగించిన బాధ్యతను ప్రేమతో చేశాడు. మంచి సమరయుడు కంటే కూడా ఎక్కువ పనిని ఆ సత్రపు యజమాని చేశాడు. మంచి సమరయుడు తీసుకొచ్చాడు, అప్పచెప్పాడు, వెళ్ళిపోయాడు. కానీ అతను స్వస్థత పొందుకునేంతవరకు ఆ యొక్క సత్రపు యజమాని సేవ చేశాడు, ప్రేమతో సేవ చేశాడు. అయితే ప్రియులారా చూడండి, మంచి సమరయుడేమో తన పనిని మానుకొని తన ప్లాన్స్ అన్నీ పక్కన పెట్టి ఆపదలో ఉన్న వ్యక్తికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఆయన్ని ఆదుకున్నాడు. ఇదిగో సత్రపు యజమాని తనకిచ్చిన బాధ్యతని ఇదిగో ప్రేమతో చేశాడు. మనము కూడా ఆపదలో ఉన్నవారి కొరకు మన ప్లాన్స్ పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నామా? మన ఆలోచనలు పక్కన పెట్టడానికి సిద్ధంగా ఉన్నామా? మన ఈగోను పక్కన పెట్టడానికి సిద్ధంగా ఉన్నామా? మన స్వార్థాన్ని తీసివేయడానికి సిద్ధంగా ఉన్నామా? రెండవది, మనకు అప్పగించిన పని చిన్న పనైనా పెద్ద పనైనా ప్రేమతో చేయటానికి సిద్ధంగా ఉన్నామా అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. బెనిడిక్ట్ పోపు గారు, ఎమెరితుస్ పోపు గారు దేయుస్ కారితాస్ ఎస్ట్ అని ఒక ఎన్సిక్లికల్ రాశారు. ఆ ఎన్సిక్లికల్లో ఆరవ నెంబర్ అనుకుంటున్నాను పారాగ్రాఫ్, దాంట్లో లవ్ is an exodus అన్నారు. ప్రేమ అనేది నిర్గమకాండము లాంటిది అన్నాడు. ప్రేమ అంటే ఏంటంట? నిర్గమకాండం. అదేంటండి ప్రేమ నిర్గమకాండమా? ఎట్లా అసలు నిర్గమకాండంలో ఏం చూస్తున్నాం? ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వము నుండి వాగ్దాన భూమికి వెళుతున్నారు. So they are being liberated from slavery and taken into promised land. ప్రేమ అంటే నిర్గమకాండమా? అంటే విడుదల జరుగుతుంది. మరి నీకు కూడా విడుదల కావాలి, నాకు కూడా విడుదల కావాలి, మనందరం వాగ్దాన భూమికి వెళ్ళాలి. ఆ విడుదల ఎలా జరుగుతుంది? ఎక్కడి నుండి విడుదల? స్వార్థము నుండి విడుదల. నేను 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 అన్న బానిసత్వంలో నువ్వు పాతుకొని పోయి ఉంటే ఆ బానిసత్వము నుండి నీకు విడుదల వచ్చి, ఎప్పుడు వస్తుంది విడుదల? ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటానికి వెళ్ళే సమయంలో నీకు విడుదల జరుగుద్ది. Praise the Lord. నువ్వు నీలో ఉన్నంతకాలం నువ్వు బానిసవే. నీ స్వార్థమే నువ్వు చూసుకుంటే నువ్వు బానిస బానిస బానిసవే. ఇక ఎప్పుడు నా పని, నా లాభం, నేను, నా కుటుంబం, నా భర్త, నా పిల్లలే అంటే నువ్వు బానిసత్వపు సంఖ్యలలో ఉన్నట్లే. కానీ ఎప్పుడైతే నిన్ను నీ స్వార్థము నుండి బయటకు వచ్చి నీ యొక్క స్వార్థాన్ని పక్కకు తోసేసి బయటకు వస్తే నీకు విడుదల. బయటికి రావటమే కాదు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఆపదలో ఉన్న వ్యక్తి వెద్దికి నువ్వు వెళ్ళాలి, వారిని ఆదుకుంటే నీకు విడు విడుదల. కాబట్టి నీలో నుండి, నీ యొక్క స్వార్థము నుండి, నీ యొక్క స్వార్థపు సంకెళ్ళ నుండి నువ్వు బయటకు వచ్చి విడుదల పొందుకొని ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటే అది నిజమైన ఎగ్జడస్, నిజమైన నిర్గమకాండం నీ జీవితంలో, నా జీవితంలో జరిగినట్లే ప్రియులారా. ముగించే ముందు ఒక చిన్న కథ. ఒక యూదా మతములో ఒక రబాయి, లేకపోతే ఏమంటారు, ఒక యాజకుడు ఉన్నాడంట. రబూని బోధకుడు అని అంటారు కదా, ఒక బోధకుడు ఉన్నాడు. ఆయన ఎప్పుడు మరి దేవాలయంలో అర్చన అయిపోయిన తర్వాత చాలా త్వరగా ఇంటికి వెళ్ళిపోతున్నాడంట. అందరికీ అర్థం కావట్లేదు, ఎందుకు ఈయన త్వర త్వరగా వెళ్ళిపోతున్నాడు, ఇతని మీద ఒక కన్నేసి ఉంచాలి, ఈయన ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలి అని ఆనాటి ప్రజలు అనుకొని ఒక వ్యక్తిని పురమాయించి ఆయన ఏం చేస్తున్నాడో నువ్వు గమనించయ్యా అని అతన్ని అతని వెనకాల పంపించారు. ఆ యాజకుడు ఏం చేస్తున్నాడు, ఆ యొక్క అర్చకు, ఆ యొక్క దైవజనుడు ఏం చేస్తున్నాడు, ఒక స్త్రీ ఇంట్లోకి వెళ్ళి ఆమెకు సేవ చేస్తున్నాడు. ఆమెకు ఆమెకు పక్షవాత రోగం లెగలేదంట. ఈయన వెళ్ళి ఆ ఇల్లు వాకలు ఊడ్చాడు, అన్నం వండి పెట్టాడు, ఆమె ప్రార్థన చేసుకునడానికి సహాయపడ్డాడు, మళ్ళా తిరిగి వెళ్ళిపోయాడు. ఎవరైతే ఇతన్ని పరీక్షించడానికి వచ్చాడో ఆయన బిత్తరపోయాడు, ఆశ్చర్యపడిపోయాడు. జనాల దగ్గరికి వెళ్ళి, మనం అనుకున్నట్టు ఆయన ఏం తప్పు పని ఏం చేయట్లేదు, ఆయన చాలా మంచి పని చేస్తున్నాడంటే అప్పుడు బయట వాళ్ళు అన్నారు, వాళ్ళందరూ అంటే ఏంటి ఆయన ఆ మేఘాలకి నక్షత్రాలకి మధ్య ఏమైనా ప్రార్థన చేస్తున్నాడా ఏంటయ్యా అన్నారు. అప్పుడు ఈ చూసిన వ్యక్తి అంటున్నాడు, మేఘాలకి నక్షత్రాలకి మధ్య ప్రార్థన చేయట్లేదు, కానీ ఆ మేఘాలు నక్షత్రాలు కూడా దాటి సాక్షాత్తు దైవ సన్నిధిలో అర్చన చేస్తున్నాడు ఆ యాజకుడు అన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క మంచి సమరయుని ఉపమానాన్ని ఆలకించే మనందరం మన నోటిలో మన హృదయములో నాటబడిన దేవుని వాక్యను పాటిద్దాం, ఆపదలో ఉన్న వారిని ఆదరిద్దాం, ఇదిగో పూర్ణ హృదయముతో పూర్ణ శక్తితో దేవాతి దేవుని ప్రేమిద్దాం. తరువాత వేరే వారి కొరకు మన ఆలోచనలు పక్కన పెడదాం, మన స్వార్థం పక్కన పెడదాం. ఇదిగో ఆ యొక్క సత్రపు యజమానుని వలె ప్రేమతో సేవ చేద్దాం. దేవుడు మిమ్ముల్ని మీ కుటుంబాలను దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.